హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్లో టిప్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు ఒకవేళ చూడాలనుకుంటే నా ఛానల్కి వెళ్ళి అయితే చూడండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్పు ఫస్ట్ టిప్ ఏంటంటే మనం నెయ్యి కాంచుతూ ఉంటాం కదా, నెయ్యి కాంచేటప్పుడు అది మంచి ఫ్లేవర్ తోటి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా చేయండి. నెయ్యి కాగిన తర్వాత దించే ముందర తమలపాకులు ఉంటాయి కదా, అవి అయితే తొడిమెలు తీయకుండా అలానే డైరెక్ట్గా వేసేసేయండి. వేసేసి ఒకసారి స్పూన్తో ఒత్తేసేయండి నెయ్యిలో మునిగేటట్టు. ఇలా ఒత్తేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చూసినామంటే చూడండి, నెయ్యిలో ఇలా డ్రై అయిపోయి ఉంటాయండి తమలపాకులు. ఈ తమలపాకుల ఫ్లేవర్ అంతా నెయ్యిలో పట్టుకొని నెయ్యి అయితే మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వడగట్టేసుకొని ఈ ఆకుల్ని కావాలంటే మనం తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టము, ఈ ఆకుల్ని అయితే తినేస్తాను. ఇలా మొత్తం ఫిల్టర్ అంతా చేసేసుకోవాలన్నమాట నెయ్యిని. చూడండి, ఫ్రెష్ నెయ్యి తయారైపోయింది. మనం బయట ఎక్కడ కొన్నా ఇంత మంచి నెయ్యి అయితే దొరకదనమాట. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అనేది సెకండ్ టిప్పు. మనం కరివేపాకు అయితే వాడుతూ ఉంటాం కదా, ప్రతిరోజు మన కరివేపాకు అవసరము. కరివేపాకు ఇలా మనం వాడుకున్న తర్వాత ఈ కరివేపాకువి కొమ్మలు ఉంటాయి కదండి, చూడండి మనమైతే కరివేపాకు మొత్తం తీసుకున్నాము. ఈ పుల్లల్ని కూడా వేస్ట్ చేయకుండా మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు అయితే ఈరోజు చెప్తానండి. చూడండి, ఇలా కరివేపాకు దుసిన తర్వాత ఇలా పుల్లలు వస్తాయి కదా, ఆ పుల్లల్ని అయితే ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఏది వేస్ట్ కాకుండా ఇలా అయితే వాడుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసుకొని మొత్తం ఈ కరివేపాకు పుల్లలన్నీ ఇలా కట్ చేసుకోండి. తర్వాత అన్నీ ఇలా పెట్టేసుకోండి. అన్నీ ఇలా పెట్టేసుకున్నప్పుడు కొన్ని ఎత్తులు తగ్గులు, కొన్ని పెద్దగా, కొన్ని చిన్నగా ఉన్నాయనుకోండి, అవి కూడా ఇలా అనుకొని కట్ చేసేసేయండి. ఈ చివర్లో కట్ చేసినామంటే అన్నీ ఒకటే లెవెల్గా వస్తాయన్నమాట. ఇవి ఎందుకు అని అనుకుంటున్నారో చెప్తాను అది కూడా. ఇలా అన్నీ ఒకటే లెవెల్గా కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్కసారి అవి అయిపోయినప్పుడు కానీ లేదంటే అవి త్వరగా ఎక్కువ చిన్నపిల్లలు వాడినా కుచ్చుకుంటాయి అన్నప్పుడు ఇవైతే మనం టూత్ పిక్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. చాలామందికి నాన్ వెజ్ తిన్న తర్వాత కానీ భోజనం చేసిన తర్వాత కానీ ఇలా టూత్ పిక్స్ పళ్ళల్లో కుచ్చుకుంటూ ఉంటారు కదా, ఆ విధంగా ఇలా కరివేపాకు పుల్లలను అయితే కుచ్చుకోవచ్చు అనమాట. ఇవి మంచి స్మెల్తో ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం పొరపాటున గట్టిగా కుచ్చుకున్నా కూడా ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటాయండి చిగుళ్ళకి. చూస్తున్నారు కదా, ఇలా మనం కరివేపాకు పుల్లలతో కూడా పడేసుకోకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా డబ్బాలో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాల్స్తే అప్పుడు వాడుకో వాడుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు. మనం నెయ్యి కాంచుతాం కదండి, నెయ్యి కాంచిన తర్వాత నెయ్యి కాంచేది ఒకటి, తర్వాత దీన్ని క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. అలా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఆ నెయ్యి కాంచిన గిన్నెలో ఇలా నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా స్టవ్ పైన పెట్టి బాగా మరగనివ్వండి. ఇలా మరగడం వల్ల ఈ స్ట ఈ డేక్షలో ఉండే జిడ్డు అదంతా కింద నెయ్యి ఇదంతా పేరుకొని పోయి ఉంటుంది కదండి, అదంతా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ శ్రమ పడకుండా ఇలా కనుక ఒక ఐదు నిమిషాలు బాగా నీళ్ళలో మరగబెట్టేసినామంటే ఆ తర్వాత మనం వీటిని చల్లేసి తర్వాత కనుక క్లీన్ చేసినామంటే చూడండి మీరే ఆశ్చర్యపోతారు. రెండు నిమిషాల్లో ఈ డేక్షన్ అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నెయ్యి కాంచిన డేక్షను ఇది పెద్ద టాస్క్ ఏం కాదు, చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా జిడ్డు లేకుండా ఎంత నీట్గా అయిపోయిందో. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా అయితే కమెంట్ చేయండి. చూడండి మనం ఆకుకూరలు అయితే ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. ప్రతిరోజు ఆకుకూరలు అయితే ఏదో ఒక టైంలో ప్రతిరోజు కంపల్సరీగా తినాలండి. మనం ఏదైనా ఆకుకూర కర్రీ చేసుకునేటప్పుడు మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా ఫ్రై మాదిరి రావాలంటే మనం ఆకుకూరను కడిగిన తర్వాత డైరెక్ట్గా కూరలో వేయకుండా తాలింపులో ఇలా ఒక జాలి గిన్నెలు అయితే వేసి పెట్టండి, నీళ్ళన్నీ పోతాయన్నమాట. తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకున్నా ఎలా చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. నీళ్ళన్నీ పోతాయి. మనం ఇలా ఫ్రై ఫ్రైగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఆకుకూరలను ఎక్కువగా ఉడకనివ్వకూడదండి. ఇలా కలర్ అయితే ఎక్కువగా చేంజ్ కాకూడదు, గ్రీన్ కలరే ఉండాలి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. ఒక గిన్నె అయితే తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని వన్ టేబుల్ స్పూన్ సర్ఫ్ అయితే వేయండి. మనం ఏ సర్ఫ్ వాడితే అది వేసేసేయండి. ఒకవేళ సర్ఫ్ లేకపోతే ఏదో ఒకటి మనం వాడే సోప్ ఉంటుంది కదా బట్టలు ఉతకడానికి, ఆ సోప్ కూడా వేసేసేయండి. ఇలా మనం అంట్లు కడగడానికి వాడతాం కదండి స్క్రబ్బర్లు, ఆ స్క్రబ్బర్లను అయితే ఇలా వేసేసేయండి. అంట్లు తోమే పీచు కానీ స్క్రబ్బర్లు, తర్వాత స్టీల్ పీచు, ఇలా ఏవింటే మనం ఏవైతే వాడుతూ ఉంటామో ఇలా వేసేసేయండి. వేసేసి ఈ నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇలా మరగడం వల్ల స్క్రబ్బర్లు చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా కనుక మనం వాటర్లో ఉడకబెట్టేసి కడిగినామంటే బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. దానికి క్రిములు ఏదన్నా ఉంటే పోతాయి, అనారోగ్యం పాలు కాకుండా ఉంటాము, మనం నీట్గా ఉంటాయండి. అప్పుడప్పుడైతే ఇలా కడిగేసేయండి. మనం ఎంత నీళ్ళతో కడిగినా కూడా ఇలా బాగా నీళ్ళలో ఉడకబెట్టి కడిగేసినామంటే నీట్గా పోతాయి, క్రిములు అనేది చనిపోతాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట స్క్రబ్బర్లు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. లాస్ట్ టిప్ అండి, అది ఏంటంటే చూడండి మనమైతే పాల మీద మీగడ కానీ పెరుగు పైన మీగడ కానీ తీసి పెడుతూ ఉంటాం కదండి. నేనైతే పెరుగు పైన మీగడ ప్రతిరోజు తీసి పెడతానన్నమాట. అలా తీసి పెట్టిన దాంతో ఎలా ఈజీగా మనం గిలక్కొట్టే పని లేకుండా గంటలు గంటలు వేస్ట్ కాకుండా ఇలా మనం మీగడనైతే ఇలా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు తిప్పేసినామంటే చూడండి బాగా పెరుగు పైన మీగడ కదా ఇది బాగా ఇలా వెన్న అయితే బాగా వచ్చేస్తుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే వెన్నను తీసుకోవచ్చు. చూడండి ఇప్పుడైతే ఒక గిన్నెలో పోసినామంటే ఇలా చూడండి వెన్న అయితే అస్సలు చేతికి అతుక్కోకుండా కొద్దిగా మీగడకి ఎక్కువ వెన్న వచ్చి మనకి ఎక్కువ నెయ్యి అయ్యేటట్టుగా మనం ఎంత చిలక్కొట్టినా కూడా ఇంత ఎక్కువ వెన్న అయితే రాదనమాట. ఇలా మిక్సీలో వేసినామంటే చాలా నీట్గా వెన్న వస్తుంది, అస్సలు చేతికి కూడా అంటుకోలేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా అయితే వస్తుందన్నమాట. ఇలా మొత్తం మనం వెన్ననంతా తీసి ఇలా ఒక గిన్నెలో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మనం ఎక్కువ శ్రమ పడకుండా మజ్జిగ వంత చిలకకుండా నీట్గా అయితే వెన్నను తీసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఈరోజు టిప్స్ అన్ని మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching.